Praise the Lord. మరొక నూతన దినాన్ని బట్టి దేవునికి వందనములు. దేవుడు ఎంతో అద్భుతంగా మనల్ని గడిచిన రాత్రి అంతా కూడా కాపాడి ఈ ఉదయకాలంన సజీవులుగా ఉంచినందుకు దేవునికి వందనములు. ఈ దిన ఈ నూతన దినంలో మనం చేయవలసిన ప్రతి పనిలో కూడా దేవుడు మనకు తోడై ఉండాలని మనము అనుదినము ప్రార్థిస్తున్న రీతిగా ఈ దినం కూడా ప్రార్థిద్దాం. మరి ఈ దినము మనకు ఒక మంచి కృపావార్తను దేవుడు అనుగ్రహించాడు. అరవై ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథము పదవ వచనంలో ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందంతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది అని రాయబడి ఉన్నది. ఎంత గొప్ప వార్త. మనము మరి ఆయన రక్షణ వస్త్రములు ధరించుకొని ఉన్నామా? ఆయన మనల్ని ధరింపజేశాడా? ఒకసారి ఆలోచిద్దాం. మరి ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారంటే శేషించబడినటువంటి ఇశ్రాయేలీయులు మాట్లాడుతూ ఉన్నారు. వారు దేవుని యందు ఆనందిస్తున్నారు, సంతోషిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు రక్షణ వస్త్రములు వారిని ధరింపజేసి ఉన్నాడు ఆయన. అందుకే వారు ఎంతో సంతోషంతో ఈ విషయం మాట్లాడుతూ ఉన్నారు. వారు మరి దేవుని సన్నిధిలో మరి దేవుని యొక్క నిబంధనను జ్ఞాపకం చేసుకుంటూ మరి తమ జన అంటే ఇశ్రాయేలు జనాంగముతో, ఇశ్రాయేలు దేశముతో దేవుడు చేసినటువంటి ఆ నిబంధనను జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఎంతగానో దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు. మరి మొదటి రాకడలో ప్రభువైన యేసుక్రీస్తు మరి ఒక మెస్సియాగా ఈ లోకానికి వచ్చాడు కదా. ఆయన మరి నజరేతులో నజరేతు నుంచి వచ్చాడు. మరి ఆయన మరి మాట్లాడుతూ అంటున్నాడు, ఈ దినము మీ ఎదుట మరి దేవుని యొక్క ప్రవచనం నెరవేర్చబడింది అని చెప్పినప్పుడు వారికి అర్థం కాలేదు. వారు అక్కడున్నటువంటి యూదులకు, అక్కడున్నటువంటి వారికి ఎవరికి కూడా అర్థం కాలేదు. ఆయన నిజంగా మెస్సియా అని వారు గ్రహించలేకపోయారు. వాళ్ళు అసలు ఆయనను లెక్క కూడా పెట్టలేదు. అంటే ఎన్నో మంచి మంచి కార్యాలు ఆయన చేసినప్పటికీ కూడా వారు దానిని గ్రహించలేని స్థితిలో ఉండిపోయారు. అయితే ఆయన రక్షణ తీసుకురావడానికి, తన ప్రజలకు, మనకు అందరికీ కూడా రక్షణ తీసుకురావడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన మరి సిలువ పైన మరి పాపమునంతటిని కూడా భరించుకున్నాడు. మనందరి పాపములను ఆయన భరించి వహించి మనకు రక్షణ తీసుకురావడానికి ఆయన వచ్చాడు. అదే ఆయన యొక్క మరి రక్షణ వస్త్రములను ధరింపజేయడం అంటే అదే.
మనల్కి మనకు ఆయన రక్షణ వస్త్రములను ధరింపజేసి ఉన్నాడు. మరి ఆయన మనకిచ్చినటువంటి రక్షణను బట్టి మనము నీతిమంతులంగా తీర్చబడుతున్నాము. అందుకే నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు అని ఇక్కడ వ్రాయబడింది. దాన్ని మనకు ఆపాదించుకున్నట్లయితే మనము కూడా రక్షణను మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తామో, ఆయన నీ నీకు నాకు రక్షకుడుగా, సొంత రక్షకుడుగా మనం ఎప్పుడైతే అంగీకరిస్తామో ఆ దినమే మనము నీతిమంతులంగా తీర్చబడతాము. కనుక నీతి అనే పైబట్ట మనకు ధరింపజేసి ఉన్నాడని మనం కూడా ఎంతో సంతోషించగలం. ఆయనను బట్టి మనము మహానందంతో ఆనందించగలం. అంతేకాదు, ఆయన ఆయనను బట్టి మన ఆత్మ ఉల్లసించగలదు. మరి ఇశ్రాయేలీయులు ఏ విధంగా ఉల్లసిస్తున్నారో ఆ విధంగా మనం కూడా ఉల్లసించగలము. దేవుని యొక్క కృపచేతనే మనమందరము ఈ లోకంలో మనము గొప్ప రక్షణను పొందుకున్నాము. మనకు అసలు అర్హత లేదు, యోగ్యత లేదు. అయినప్పటికీ కూడా ఆయన ఇచ్చినటువంటి ఈ గొప్ప బహుమానంను మనము రక్షణ అనే రక్షణ వస్త్రములు అనే బహుమానమును, నీతి అనే పైబట్ట అనే దా మన బహుమానమును మనం పొందుకున్నాము. మనము అది ఒక పరిశుద్ధమైనటువంటి వస్త్రము. ఆయన నీతితో, ఆయన విలువైన నీతితో నింపబడినటువంటి ఆ వస్త్రము, ఆ వస్త్రము మనకు ఒక గొప్ప బహుమానంగా కృపతో కృపతోనే ఇవ్వబడింది. మనకు అర్హత లేదు, కానీ మనం కృపతో మనం దాన్ని తీసుకోగలుగుతున్నాము. ఆయన ఇస్తున్నాడు, మనం తీసుకోగలుగుతాము. విశ్వాసం ఉంటేనే అది మనకు సాధ్యమవుతుంది. కనుక మనము కృతజ్ఞతతో, సంతోషమైన సంతోషకరమైనటువంటి కృతజ్ఞతాస్తుతితో మనము ఆయనకు కూడా స్తుతులు చెల్లించి పాటలు పాడవలసిన వారమైనాము. ఈ గొప్ప సందర్భాన్ని, ఈ గొప్ప వాగ్దానమును బట్టి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. మరి ఈ ఉదయకాలంన మనము మనము ఇంత మంచి సమయంలోనికి ప్రవేశించాము. ఈ ఉదయకాలంలో దేవుడు మనకు మనల్ని సజీవులుగా ఉంచినందుకు దేవునికి వందనం చెల్లించుకుంటూ ఈ దినము ప్రార్థనలోనికి మనం వెళ్దాం. ప్రార్థనా జీవితం నిత్యము కూడా మనం ప్రార్థనలు చేయాలి. నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేయమని పౌలు గారు చెప్తున్నారు కదా. మరి ప్రార్థనా జీవితం కలిగినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు మాదిరిని మనం కూడా కలిగి పెందలకడ ఈ విధంగా ప్రార్థిస్తుండగా దేవుడు మన ప్రార్థనలు అంగీకరించి మనకు తప్పకుండా జవాబు అనుగ్రహించాలని మనము వేడుకుందాం. ప్రార్థనలోనికి వెళ్దామా? ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న మిమ్మల్ని అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ప్రార్థనలోనికి వెళ్దాం. ప్రభా, పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. కృపతో కనికరంతో మమ్మల్ని కాపాడుతున్న దేవుడవు.
తండ్రి, నీ యొక్క మహిమ, నీ యొక్క ఘనత, నీ యొక్క ప్రభావములను తండ్రి మేము ఎంతగానో ఘనత ఘనపరుస్తూ తండ్రి మేము నీకు ఆపాదిస్తూ ప్రభా నిన్ను స్తుతిస్తూ వందనాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, నీవు ఇచ్చినటువంటి గొప్ప రక్షణ వస్త్రములను బట్టి ప్రభా, నీతి అను పైబట్టను బట్టి మేము నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఏమాత్రం యోగ్యత లేదు మాకు, కానీ తండ్రి నీవు నీ యొక్క గొప్ప కృపచేతనే, కేవలం నీ యొక్క కృపచేతనే ప్రభా ఉచితముగా నీవు మాకు అనుగ్రహించావు తండ్రి. ప్రభా, దీన్ని బట్టి మా గొప్పతనం ఏమీ లేదు నాయన, మేము అతిశయపడవలసిన అవసరమే లేదు మా తండ్రి. నీ యొక్క గొప్పతనమే తండ్రి, నీవు మమ్మల్ని ప్రేమించి మాకు ఇస్తేనే ఇది దొరికింది. దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంకా ఎవరైతే నాయన రక్షణ ఇంకా అందుకోలేదో, ఎవరైతే ఇంకా దాన్ని స్వీకరించలేదో వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. అవును ప్రభా, నీవు ఇచ్చినది మేము తీసుకోవాలి కదా మా తండ్రి. ఆ తీసుకునేది చాలామంది ఇంకా తీసుకోకుండా ఉన్నారు, ఇంకా స్వీకరించలేకుండా ఉన్నారు, ఇంకా అంగీకరించలేకుండా ఉన్నారు, ఇంకా వారి హృదయాలలో ఇంకా అనుమానాలు, ఇంకా మరి ఏదేదో ఆలోచనలు. మా ప్రభా, మా తండ్రి లాజిక్ ఆలోచించేటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం. దయ ఉంచండి ప్రభా, వాళ్ళ హృదయాలను తెరవండి ప్రభా, వాళ్ళని తాకండి నాయన, వారి మరి యొక్క మనోనేత్రాలను తెరవండి నాయన. మా ప్రభా, నూతన స్వభావంను నూతన హృదయం ఇవ్వగలిగిన దేవుడవు నీవే. రాతి గుణం తీసివేసి మాంస గుణాన్ని పెట్టగలిగిన దేవుడవు నీవే తండ్రి. మరి వారిని అందరినీ కూడా కనికరించి ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించే కృపను దయచేయండి. ఎవరెవరు ఉన్నారో ఈ ప్రభా ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి వారు అనేకులు తమ ప్రియుల కొరకు, తమ వారి కొరకు ఈ విధంగా ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఎంతమందినైనా మరి వ్యసనములకు లోనై నీకు దూరంగా జీవిస్తున్నారు తండ్రి ప్రభా. ఎంతోమందినైనా అపరాధ భావంతోనే నీ దగ్గరకు రాకుండా ఉంటున్నారు. అలాంటి వారిని కూడా మీరు కనికరించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, మరి ఈ ఉదయకాలంలో మేము తిరిగి మా ఉద్యోగ జీవితాలకు వెళ్తుండగా మీరు మాకు తోడై ఉండమని, మా ఉద్యోగ జీవితాల్లో మాకు కావాల్సినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించిన మేము తగిన రీతిగా మాకు ఏ ఏ స్కిల్స్ కావాలో అవన్నీ అనుగ్రహించండి. మా మాటలు సమస్తమును నీ అధీనంలో ఉంచుకోనండి. మా నోటినికి కాపు పెట్టమని వేడుకొంచున్నాం ప్రభా. అనవసరమైన మాటలు, అనవసరంగా ఎవరిని మరి బాధించే మాటలు కానీ ఏమి కూడా మాట్లాడకుండా మమ్మల్ని కనికరించి ప్రభా మమ్మల్ని సరైనటువంటి రీతిలో రీతిలో నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారిని అందరినీ క్షేమంగా కాపాడండి తండ్రి. వారి యొక్క రాకపోకలందు తోడుగా ఉండండి ప్రభా. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎండ దెబ్బ తగలకుండా కాపాడండి ప్రభా. తెలివితో జ్ఞానంతో నింపండి. జ్ఞానము అవసరం, ఎంత అవసరం మరి ధారాళంగా మీరిచ్చే దేవుడు అంటున్నారు నాయన. వారి జ్ఞానం కొరకు అడిగినప్పుడు ప్రభా వారికి కావాల్సినటువంటి జ్ఞానమును ధారాళంగా దయచేయండి దేవా. మా ప్రభా తండ్రి, ప్రతి విషయంలోనైనా ప్రతి సబ్జెక్టులో కూడా మంచి మార్కులతో విజయం పొందుకొని ప్రభా నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా వారు జీవించడానికి సహాయం చేయండి. ఉన్నతమైన స్థాయికి వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాము. నీ బిడ్డలుగా జీవించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతమంది ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా, ఎంతోమంది నాయన మరి నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో కృంగుదలకు గురవుతున్నారు. వారి ఎదుట అనేక మార్గం తెరవమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా సఫలత అనుగ్రహించండి ప్రభా. మీరు ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు. మా తండ్రి, ఏ ఒక్కరు కూడా ఒంటరిగా ఉండడం మీకు ఇష్టం లేదు నాయన. ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయంని మీరు ఏర్పరిచినటువంటి దేవుడు ప్రభా. తగిన కాలంలో మీరు బయట పెడతారు కనుక తండ్రి, మేము ఎదురు చూస్తూ కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని నేను బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా దీవించండి. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించండి తండ్రి. ప్రతి మరి ఏ కారణం వల్ల వారికి ఇంకా మరి సంతానం కలగలేదు, మరి ప్రభా మీరు వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, గర్భిణీ స్త్రీలను అందరినీ ఆశ్రయించండి. వారికి నైనా మరి వారి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఉండినట్లుగా సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, మరి సుఖమైనటువంటి ప్రసవం కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, మరి అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. హాస్పిటల్స్లో ఎంతమంది ఉన్నారో వారిని అందరినీ ప్రభా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మీరు స్వస్థపరిచే దేవుడు. నీ సన్నిధిలో బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన. కృప చూపించినాయన నీ యొక్క నీ యొక్క వారిని ముట్టండి ప్రభా. మరి మీరు నీ గాయపడిన హస్తం చేత తాకి ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఎంతమంది ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి మరి క్షేమంగా వాటిలోంచి బయటికి రావడానికి సహాయం చేయండి. మా తండ్రి, మీరు దయగలిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరిని క్షేమంగా కాపాడే దేవుడు. మా ప్రభా తండ్రి, మరి ఆర్థిక భారములతో ఎంతమంది ఉన్నారో, మరి హాస్పిటలైజ్ అయినప్పుడు ఎంతో ఖర్చు ఉంటుంది ప్రభా. మరి ఎంతమంది ఎంతగా కష్టపడుతున్నారో ప్రభా, వారిని దయ ఉంచి నాయన త్వరగా డిశ్చార్జ్ అయ్యి వారు బయటికి రావడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఐసీలో ఉన్న వాళ్ళను, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నాయన మరి క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారు ఉన్నారు తండ్రి, వారిని దయ ఉంచండి తండ్రి, వారికి స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, మరి ఆ బాధ వేదన అంతా కూడా తొలగించి ఉపశమనం అనుగ్రహించి నాయన సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కీమోథెరపీలు, డయాలసిస్లు మరి అవసరత రాకుండా కాపాడండి. పనిచేయని కిడ్నీలు ఏ శ్రమలో పనిచేయను గాక. మా తండ్రి, మరి ఎంతోమంది నాయన స్పాండిలైటిస్ వల్ల, మరి న్యూరలాజికల్ Problems వల్ల ప్రభా, నరాలలో బలహీనతలు ప్రభా, సయాటికా పెయిన్ స్పాండిల్ లంబా స్పాండిలైటిస్తో, మైగ్రేన్ తలనొప్పులతో మరి అనేక విధాలుగా బాధపడుతున్నారు నాయన. అందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. భుజాల నొప్పులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి యేసునామములో స్వస్థత కలుగును గాక. మా తండ్రి థైరాయిడ్ Problems అన్నీ తొలగించండి. కంటిలో, మరి ముక్కులో, పళ్ళలో, నోటిలో తండ్రి ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, ఎంతోమంది నైనా కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కండరాలలో నొప్పులు, అనేక విధములైన వ్యాధులు, బాధలతో బాధపడుతున్న వారిని దయవుంచి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి గుండెలో ఉన్నటువంటి బాధలు, లంగ్ Problems నాయన ప్రభానైనా, మరి స్టమక్లో ఉన్నటువంటి Problems, గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల యేసునామములో కలుగును గాక తండ్రి. లివర్ సిరోసిస్ నుంచి, లివర్ ఫ్యాటీ లివర్ నుంచి విడుదల దయచేయండి మా తండ్రి. ప్యాంక్రియాస్లో ఉన్నటువంటి Problems తొలగించండి, ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి Problems తొలగించండి తండ్రి. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నట్లయితే తండ్రి యేసునామములో కరిగిపోను గాక. కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్స్ యేసునామములో కరిగిపోను గాక. సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం దయచేయండి తండ్రి. ప్రభానైనా ఏ సమస్యలున్నా ప్రభా, శరీరంలో ఏ సమస్యలున్నా ప్రభా మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి. ప్రభా మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. స్త్రీల సంబంధిత వ్యాధులు, పురుషుల సంబంధిత వ్యాధులు, ప్రతి వ్యాధి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల, స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతమంది అయితే ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధతో ఉన్నారో వారికి అందరికీ కూడా విడుదల దయచేయండి నాయన. కంప్లీట్గా నాయన మీ యొక్క సహాయం వారికి అనుగ్రహించమని తండ్రి. ఇక మీదట అప్పులు అనేది వారి యొక్క జీవితంలో లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. అవును ప్రభా, నీ బిడ్డలు ఎప్పుడు అప్పులు చేసేవారుగా ఉండరు నాయన. మా తండ్రి మీరు గొప్ప కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ల్యాండ్ సమస్యలతో, కోర్టు సమస్యలతో ఎంతమంది బాధపడుతున్నారో నాయన, వారికి అందరికీ మీరు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా పక్షమున వ్యాజ్యమాడు దేవుడవు నీవే. మాకు అన్యాయం జరిగి ఉంటే నాయన, ఏ అన్యాయానికి ఎవరైతే గురి అయినారో వారందరి పక్షంగా నీవే వ్యాజ్యమాడే దేవుడవు ప్రభా. స్వస్థతనిచ్చే దేవుడవు నాయన, విడుదలని ఇచ్చే దేవుడవు కనుక నీ సన్నిధిలో బ్రతిమాలాడుతుంటున్నాం, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన. మా ప్రభా మాకున్న ప్రతి బలహీనత నుంచి కూడా మాకు విడుదల ఇస్తున్న వందనములు తండ్రి నాయన. మేమందరం కలిసి ఈ విధంగా ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి వందనములు. అవును ప్రభా, విజ్ఞాపన ప్రార్థనలు ఎంతో శక్తివంతమైనవి నాయన. అనేకులకు మేము ప్రార్థిస్తుండగా తండ్రి మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం నాయన. ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి దేవా. యెరూషలేమును దీవించండి, మరి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. దేవా ఇజ్రాయెల్ దేశంను దీవించండి, మీ కంట్రోల్లో ఉంచుకున్నందుకు నీకు వందనములు. యుద్ధ వాతావరణం అంతటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేశంను దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొనిలాగున ప్రభా కృప చూపించండి తండ్రి. నీ దయ, నీ కృప మా అందరిపైన మెండుగా ఉంచండి. అన్యాయాలు, అక్రమాలు భయంకరంగా జరుగుతున్నాయి దేవా ప్రభా. క్రైస్తవులు ఎంతగానో హింసించబడుతున్నారు ప్రభా. ప్రతి పరిస్థితిని మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. నీవు నాయన సమస్తం నీ కంట్రోల్లో ఉంది, నీ ఆధీనంలో ఉంటుండగా నాయన మీరు మమ్మల్ని కరుణించమని ప్రార్థిస్తున్నాము దేవా.
నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన. మా తండ్రి, మా యొక్క అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను అందరినీ కూడా దీవించి అందరూ నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధిలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా మొరపెట్టుకుంటున్నాం ప్రభా. ఎంతోమంది ఎన్నో సమస్యలతో ఉంటారు, మాకు కొన్ని తెలియదు తండ్రి. ప్రభా, మీరైతే సమస్తం ఎరిగిన దేవుడు, ప్రతి ఒక్కరు హృదయ రహస్యంలో ఎరిగిన దేవుడు నాయన. చెప్పుకోలేని సమస్యలతో ఉన్నటువంటి మరి ఎన్నో పరిస్థితులు ఉంటాయి ప్రభా, అనేకులకు ఉంటాయి నాయన. దయ ఉంచండి, కృప చూపించండి. కుటుంబాలలో ఐక్యత ప్రభా, కుటుంబాలలో నెమ్మది, సంతోషము, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీకే ఎంతగానో ప్రభా వందనములు, స్తుతులు చెల్లించుకుంటూ మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించి గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, సమస్యలు ఏమైనా ఉన్నట్లయితేనైనా ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. వారికి రావాల్సినటువంటి మేలులు, ఆశీర్వాదములు ఏవైతే ఉన్నాయో తండ్రి అవన్నీ అనుగ్రహించండి. ముఖ్యంగా ఎవరైనా ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నట్లయితే ఉన్నటువంటి ప్రతి అడ్డంకిని తొలగించండి ప్రభానైనా. మరి ఏమి వారికి ఏమి కావాలనో అది తప్పకుండా మీరు అనుగ్రహించే దేవుడై ఉన్నారు. దేవా, నీకు వందనములు. మా తండ్రి, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.